15 సంవత్సరాల్లో మీకు ఒక ఎకరం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 35 lakhs ఒక ఎకరం అనుకోండి, ఒక అర ఎకరం తీసుకున్నారంటే ఒక 17 లక్షలు అనుకోండి, ఒక 9 లక్షలు ఒక పావు ఎకరం అనుకోండి. మీకు ఒక ఎకరం తీసుకున్నప్పుడు ఒక 35 lakhs మీరు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు, మీరు 35 lakhs invest చేస్తే రియల్ ఎస్టేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ప్లాట్ వర్సెస్ ఒక ఫామ్ ల్యాండ్ అనేటువంటి కాన్సెప్ట్ మీరు వెరిఫై చేసుకుంటే, ఆలోచిస్తే ఏమవుతుందంటే మీకు ఫామ్ ల్యాండ్ అనేది తక్కువలో ఎక్కువ ఏరియా వస్తుంది. ఇది వ్యవసాయం చేస్తున్నటువంటి ప్రోడక్ట్. ఇప్పుడు మీరు agriculture, agro realty, agro forestry, community farming అనేటువంటివి చాలా పెరిగిపోతున్నాయండి వరల్డ్ వైడ్. ఈవెన్ ఇన్ ఇండియాలో కూడా మీకు చాలా స్టేట్స్లో చేస్తున్నారు. చాలామంది కలిసి గ్రూప్గా తీసుకుని నెంబర్ ఆఫ్ ఎకర్స్ కూడా వాళ్ళు ఫార్మింగ్ చేసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి కోరిక ఏంటంటే మాకు ఒక ఎకరమో 2 ఎకరాలో కావాలి, దానిలో మేము వ్యవసాయం చేసుకోవాలి, ప్రకృతికి దగ్గరగా ఉండాలి, నేచర్తో కనెక్ట్ అవ్వాలనేటువంటి ఫీలింగ్ ఉన్న ప్రతి వారికి మీరు మాకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఈ టాపిక్లో చెప్పే ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ను మీకు మేము గైడ్ చేస్తాము. మీకు ఎక్కడ అమ్ముతున్నారు, ఏ రేట్లో అమ్ముతున్నారు, మీకున్న బెనిఫిట్స్ అన్నీ మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వన్స్ మాతో కనుక మీరు అసోసియేట్ అయినట్టయితే మీకు ఇన్వెస్ట్మెంట్ సేఫ్గా ఉంటాయి, సెక్యూర్గా ఉంటాయి. మీకు ఎర్రచందనంలో మీకు ఇంకో డౌట్ వస్తుంది. చాలామంది నన్ను అడిగారు, నేను చేసే వీడియోస్ ప్రకారంగా చాలామంది నాకు క్వశ్చన్ చేస్తుంటారు. ఏమంటే చాలా చెట్లు ఉన్నాయండి, ఇంకా అక్కడ మా దగ్గర కూడా వేసుకున్నాము, అది కొనే పరిస్థితులు ఎవరు లేరు, మేము అమ్మలేకపోతున్నాము అనేటువంటిది, మేము లైసెన్స్డ్ వెండర్స్ మాకు దొరుకుతలేరని కూడా చాలామంది నాతో చెప్పడం జరిగింది. దీనికి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, మీరు శేషాచలం అడవులు, నల్లమల ఫారెస్ట్ ఆ రేంజ్లోనే మీకు పండుతుందండి. మీరు ఈ ఇండియాలో ఏ ప్లేస్లో కూడా పండదు అది. కాబట్టి దయచేసి వ్యవసాయదారులు కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు కూడా వేరే ఏరియాలో వేసినటువంటి ఎర్రచందనానికి హట్టువుడ్ అనేది రాదండి, అది అసలు యూజ్ఫుల్ అనేది ఉండదన్నమాట. కాబట్టి మీరు 15 సంవత్సరాలు వెయిట్ చేయగలిగితే మీకు రిటర్న్స్ ఎలా ఉంటాయని కూడా చెప్తాను. మీకు ఒక ఎకరంలో 400 మొక్కలు పెడతారండి. 400 మొక్కలు పెట్టినప్పుడు అరెకరంలో ఒక 200 మొక్కలు పెడతారు, పావు ఎకరంలో ఒక 100 మొక్కలు పెడతారు. మీరు ఒక పావు ఎకరం ఒక 9 lakhs పెట్టి మీరు ఒక పావు ఎకరం అంటే 25 సెంట్లు అండి. మీకు 1064 స్క్వేర్ యార్డ్స్ అంటారు, మీకు 10 గుంటలు అంటారు. మీరు 10 గుంటలన్నా 1064 స్క్వేర్ యార్డ్స్ అన్నా 25 సెంట్లు అన్నా కానీ పావు ఎకరం అండి. ఈ పావు ఎకరంలో మీకు 100 చెట్లు పెట్టినప్పుడు మీకు ఒక్కొక్క చెట్టు వాస్తవంగా మాకున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారంగా మీకు మినిమం 150 to 200 kgs వస్తుందండి 15 సంవత్సరాలకి.
మనం క్యాలిక్యులేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో 100 kgs తీసుకున్నా కానీ మీకు ఒక 100 చెట్లకు 10 టన్నులు వచ్చిందండి. అంటే ఒక చెట్టుకు మీకు మినిమము 2 లక్షల నుంచి 5 లక్షల వరకు వస్తుందండి. మీకు చాలామంది మార్కెట్లో చెప్పొచ్చు ఎన్నో కోట్లు వస్తాయని, అది అలాంటిది ఏంటి నమ్మకండి. మీకు 100 చెట్లకండి 2 లక్షల రూపాయలు వేసుకుంటే అది 2 కోట్లండి. కంపెనీ ఏం చేస్తుందంటే మీరు కొన్న తర్వాత మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తుంది, మీ పేరు మీద పాస్బుక్ వస్తుంది, దాని అగ్రిమెంట్ మ్యూచువల్ అగ్రిమెంట్ కూడా ఉంటుంది. అంటే కంపెనీ మీ పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేసి మీ అనుమతితోటే దాన్ని లీజ్ అగ్రిమెంట్గా తీసుకుని కంపెనీ బాధ్యత తీసుకుని 15 సంవత్సరాలు మెయింటైన్ చేస్తుందండి. అప్పుడు 50-50 రేషియో వేసుకున్నా కానీ మీకు కోటి రూపాయలు వచ్చే ఆదాయం ఉంటుంది. అంటే మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ 9 లక్షలు, కోటి రూపాయల రిటర్న్స్ అనేటువంటి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు వర్స్ట్ ఇన్ వర్స్ట్ కేసులో తీసుకున్నా కానీ ఒక 50 లక్షలు వేసుకోండి. అంటే మీకు ఎంత వస్తుంది? మీకు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి 5 to 6 times benefit వస్తుందండి. కాబట్టి ఇది వాస్తవం. మీరు ఈ చిన్న పెట్టుబడితోటి మీకు ఎక్కువ లాభం రావాలంటే ఎర్రచందనం ప్రోడక్ట్ ద్వారానే వస్తుంది. మిగతా ఫార్మింగ్లో అంత రావడం కష్టం అండి. మీరు అనుకోవచ్చు ఇది చాలా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కదా, 15 సంవత్సరాలు ఎవరు చేస్తారు, 15 సంవత్సరాలకి ఎలా ఉంటుంది? మీరు అలాంటి డౌట్స్ అవసరం లేదండి. కంపెనీ పూర్తి బాధ్యత తీసుకుంటుంది, కంపెనీ మెయింటైన్ చేస్తుంది. మీకు ప్రతి 3 నెలలకు ఒకసారి అక్కడ జరిగే డెవలప్మెంట్స్ కూడా కమ్యూనికేట్ చేస్తుంది, వీడియోస్ ద్వారా కానీ ఫొటోస్ ద్వారా కానీ. మీరు కస్టమర్స్ అయి ఉన్నప్పుడు మీరు నాకు ఫోన్ చేసినా పర్వాలేదండి, మీకు ఆ సైట్ నేను చూపెట్టడం జరుగుతుంది, మీకు అక్కడ జరిగే డెవలప్మెంట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి చిన్న పెట్టుబడితో అధిక లాభాలు పొందాలనుకుంటున్నారా? డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు నేను చాలా క్లారిఫికేషన్ ఇస్తున్నానండి. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, నాతో కలవండి, మిగతా డౌట్స్ అని క్లారిఫై చేసుకోండి. రియల్ ఎస్టేట్ ఈ ఇన్వెస్ట్మెంట్ చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి.